హాయ్ ఫ్రెండ్స్, బీరకాయ పప్పు కర్రీ చూద్దామా? ముందుగా ఒక టీ కప్ అంతా పప్పు తీసుకొని వాటర్లో బాయిల్ చేసుకోవాలి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని ఆనియన్స్, అలాగే ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా ఆయిల్లో వేగాలి. ఆనియన్స్ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి చిన్నగా తరిమి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. వీటిని బాగా కలుపుకొని క్యాప్ పెట్టి రెండు మూడు నిమిషాలు ఉడకనివ్వాలి. ఇలా రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత దీన్ని ఒకసారి కలుపుకొని దీనిలోకి పచ్చిమిర్చి పేస్ట్ యాడ్ చేసుకుందాం. పచ్చిమిర్చి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ పచ్చిమిర్చి పేస్ట్ మీకు స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి అల్లం పేస్ట్, కొద్దిగా పసుపు వేసి బాగా కలుపుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు మళ్ళీ క్యాప్ పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాయిల్ చేసుకుందాం. చూడండి, చూడడానికి చాలా బాగుంది కదా. ఇప్పుడు మనం పప్పు ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, దాన్ని ఇందులో యాడ్ చేసుకుందాం. ఈ పప్పు మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదు. ఇలా పప్పు పప్పు ఉంటేనే బాగుంటుంది. ఇందులో సపరేట్ వాటర్ వేసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఈ వాటర్ దీనికి సరిపోతాయి. దీన్ని చక్కగా కలుపుకొని దీంట్లోకి టేస్ట్కి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకుందాం. తర్వాత దీన్ని తాలింపు పెట్టుకోవడమే. దీంట్లోకి టమాటోస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ స్కిప్ చేశాను, మీరు కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి తాలింపు యాడ్ చేసుకొని కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాయిల్ చేసుకుంటే కర్రీ రెడీ అయిపోయినట్టే. చాలా టేస్ట్గా ఉంటుంది. వీడియోలో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.